కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, ఇటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే అయినది కొండ. గాదిలి బ్రహ్మాది దేవతల కోనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ. కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, దశలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. శ్రీకాంతాయ కళ్యాణ దేర్దినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై తత్కృతాయాస్తు మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందా.
భగవంతుడి యొక్క కృప దయ మన మీద ఉంది అనడానికి కొన్ని నిదర్శనాలు ఉంటాయి. ఆ నిదర్శనాల్లో ఒక నిదర్శనం ఈ ప్రదర్శనం, అక్కడ కనపడుతుంది సుదర్శనం. ఏమిటంటే, ఇప్పుడు నేను కొండకి వెళ్తాను, నా ప్లాను, దానికోసం ఎవరికో ఫోను, నా టోను ఏమీ వాడలేదు. భగవంతుడు వెంకటేశ్వర స్వామి యొక్క కృపచేత ఇప్పటికిప్పుడు అనుకోకుండా స్వామి కొండకెళ్తారా అని భానుప్రకాష్ రెడ్డి గారిని అడగడం, అలా కొండకొచ్చేసాం. అది ఆయన దయ, దానికి అంతు లేదు. కాబట్టి ఆ దయని మళ్ళీ మళ్ళీ మనం పొందడానికి ప్రయత్నం చేద్దాం, వేడుకుందాం. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరిని వేడుకొందామా. గుర్తుపెట్టుకోండి, వేడుకొందామా, నాట్ వాడుకొందామా. Thank you. ఇంక వెళ్దాం, టైం అయింది. గోవిందా బత్
గోవిందా. బంద్.
బాగున్నారా? ఎక్కడి నుంచి నాన్న? నాన్న మళ్ళీ కలుద్దాం నాన్న, మేము దర్శనానికి. ఇందో నా నెంబర్ ఉంది నాన్న. జై శ్రీరామ్ నాన్న. గోవిందా నాన్న.
గోవింద్.